కలియుగ దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వరస్వామి బ్రహ్మోత్సవాలు మరికొద్ది రోజుల్లో ఘనంగా ప్రారంభం కానున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా స్వామివారి మూలమూర్తికి అలంకరించే గద్వాల ఏరువాడ జోడు పంచెలు ఇప్పటికే శ్రీవారి సన్నిధికి చేరాయి. గద్వాల సంస్థానాధీశులు 400 ఏళ్లుగా కొనసాగిస్తున్న ఈ సంప్రదాయానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ప్రపంచం నలుమూలల నుంచి స్వామివారికి ఎన్నో కానుకలు వచ్చినా గద్వాల నుంచి వచ్చే ఈ పంచెలను భక్తులు ఎంతో పవిత్రంగా భావిస్తుంటారు.
నా పేరు మహంకాళి కరుణాకర్. నేను గద్వాల ఏరువాడ జోడు పంచ నేస్తున్నా. గత 14 సంవత్సరాల నుంచి ఏరువాడ జోడు పంచ నేస్తున్నాను. నేను గద్వాల ఏరువాడ జోడు పంచ బ్రహ్మోత్సవాలకు మొదటి రోజు స్వామివారికి అలంకరిస్తారు ఈ పంచ. అందుకు ఇది పంచకు ఏరువాడ జోడు పంచ అని పేరు వచ్చింది. ఈ ఏరువాడ జోడు పంచ సంస్థానాధీశులు కాలం నుంచి కొనసాగుతున్న, గత 400 సంవత్సరాల కాలం నుంచి కొనసాగుతున్న సాంప్రదాయం. ఈ సాంప్రదాయానికి కృష్ణరాంభూపాల్ గారి ఆధ్వర్యంలోనే కొనసాగుతున్నాము. ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నందుకు మాకు సంతోషంగా ఉంది. మా కుటుంబాలు కూడా చాలా సంతోషంగా భావిస్తాయి ఈ భాగ్యం కలిగినందుకు. ఈ ఏరువాడ జోడు పంచ 41 రోజులు దీక్ష పూని చేస్తాము. శ్రావణమాసం మొదలుకొని శ్రావణమాసం అయిపోయేంత వరకు చేస్తాము. చేసి బ్రహ్మోత్సవాలకు తీసుకొచ్చి ఇస్తాం. 11 గజాల పొడవు ఉంటుంది, వెడల్పు 82 ఇంచుల వెడల్పు ఉంటుంది. అక్కడిక్కడ బార్డర్ ఉంటుంది, మధ్యలో కాటన్ ఉంటుంది. బ్రహ్మోత్సవం మూల విరాట్టుకు లోపల కట్టే పంచ ఇదే.
గద్వాల్ సంస్థానాన్ని పాలించిన నల్ల సోమనాథ్ భూపాల్ కాలం నుంచి ఈ పంచెలను స్వామివారికి సమర్పిస్తూ వస్తున్నారు. ప్రస్తుత గద్వాల్ సంస్థానాధీశురాలు శ్రీలతా భూపాల్ ఈ పంచెలను శ్రీవారికి కానుకగా సమర్పించారు. గత 5 ఏళ్లుగా స్థానిక చేనేత కార్మికుడు మహంకాళి కరుణాకర్ ఈ పంచెలను నేస్తున్నారు. అత్యంత భక్తి శ్రద్ధలతో దీక్షగా 5గురు చేనేత కార్మికులు 41 రోజులపాటు కష్టపడి ఈ పంచెలను తయారు చేశారు. ఈ పంచెలపై రాజకట్టడాలకు గుర్తుగా 8 కోటకొమ్మల అంచులను కళాత్మకంగా నేయడం దీని ప్రత్యేకత. బ్రహ్మోత్సవాలకు ముందు రోజు మూలమూర్తికి ఈ జోడు పంచెలు అలంకరించనున్నారు. అలంకరణ తరువాత ఒక పంచెను శేషవస్త్రంగా తిరుమల ఆలయం సంప్రదాయం ప్రకారం గద్వాల సంస్థానానికి ప్రసాదంతో పాటు పంపనున్నారు. ఈ అపురూపమైన ఆనవాయితీ గద్వాల సంస్థానానికి తిరుమల దేవస్థానానికి మధ్య ఉన్న పవిత్రమైన బంధాన్ని చాటి చెబుతుంది.